Hello friends, welcome back to my channel. మనం ఈరోజు టమాటా రసం చేసుకుందాం ఫ్రెండ్స్. ఏ విధంగా చేసుకుందామో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు హాఫ్ కేజీ టమాటా, కొంచెం చింతపండు వేసుకొని టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా పోసుకున్న తర్వాత టెన్ మినిట్స్ స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఉడుకుతున్నాయి. చూస్తున్నారు కదా, పక్కకు దించుకొని వాటర్ పక్కన పెట్టుకొని టమాటాలు మాత్రం మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోండి ఫ్రెండ్స్. మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు నూనె వేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, బాగా వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోండి. ఒక ఆనియన్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ గ్యాప్ ఇచ్చి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక్కొక్కటి యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక వన్ మినిట్ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ముందుగా మనము మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, వేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి, ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర బాగా మెత్తగా దంచుకొని వేసుకోండి ఫ్రెండ్స్. బాగా మంచిగా వస్తుంది చారు అనేది, రుచిగా వస్తుంది. వేసుకున్న తర్వాత వన్ గ్లాస్ వాటర్ పోసుకొని కలుపుకొని మూత పెట్టుకోండి ఫ్రెండ్స్. ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ విధంగా మరలుతుంటుంది చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా మరలుతుంది, బాగా మరలాలి. ఒక టెన్ మినిట్స్ బాగా మరలిన తర్వాత చారు అనేది బాగా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. రసం అనేది బాగా పడుతుంది. పట్టిన తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోండి friends. One one tablespoon వేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా మరలాలి. మరలితే అప్పుడు చారు అనేది రుచిగా ఉంటుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి.